నమస్తే, YR5 న్యూస్కి స్వాగతం.
బీసీలు ఎమ్మెల్యే అనగదొక్కలేదు. చంద్రబాబు నాయుడే బీసీ పరంగా వ్యతిరేకతతో ఉన్న పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే బీటీ నాయుడు జిల్లా అధ్యక్షునిగా ఉంటే అది తొలగించి తిక్కారెడ్డికి ఇచ్చినాం. ఇది గమనించుకో అని చెప్పేసి కూడా నేను బీ పార్థసారథికి చెప్తా ఉన్నాను. ఏమి తెలియని రాజకీయ నాయకుడు నువ్వు, ఓనామాలు కూడా నీకు రాజకీయాలు తెలియవు. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకే తెలియదు. ఏదున్నా కూడా రాజకీయం అంటే ఏమి, ప్రజలంటే ఏమి, గ్రామాలంటే ఏమి, గ్రామాలు ఉండే పరిస్థితులు అంటే రైతులంటే ఏమి తెలియని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. మీ వాళ్ళని నోరు అదుపులో పెట్టుకోమని చెప్పు మీనాక్షి నాయుడు. ఏదున్నా కూడా అదుపులో పెట్టుకునే పరిస్థితి మీ వాళ్ళదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఇష్టానుసారంగా మాట్లాడే అలవాట్లు మాకు లేవు. ఏదున్నా కూడా మీరు ఈరోజు మీ వాళ్ళు మాట్లాడే మాటలు వదిలేసి మా మీద పడే పరిస్థితి వస్తూ ఉంది. నువ్వు కూడా ఏదున్నా కూడా మేము ఎవరు కూడా యువతులు కూడా ఏ విషయంలో కూడా వెనకడుగేసే పరిస్థితి లేదు. ఏదున్నా ముందడుగేసి ప్రజలతో పోయి ప్రజల మద్దతు చూరుకుంటామే కానీ మీ మాదిరిగా ఏదో ఓ ఇష్టానుసారంగా మాట్లాడి ప్రజలను భయభ్రాంతులు చేసి ఏదో గొప్పలు చెప్పుకునే పరిస్థితి మీకు ఉండొచ్చేమో కానీ మాకు ఆ పరిస్థితి లేదు. ఏదున్నా ప్రజలు మద్దతు ఇచ్చేదానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. ఏదున్నా కూడా ఫ్యాన్ అనే దానికి ఓటేసి గెలిపించే బాధ్యత వాళ్ళ మీద ఉంది, చేస్తా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. నువ్వు ఎన్నిసార్లు చెప్పినావంటే ఒక మా పలుకు పలికి దాన్ని 3 సార్లు రిపీట్ చేసినాం. మేమేం గాజులు వేసుకోలేదని చెప్పేసి మాట్లాడే మాటలు మాట్లాడినాం. ఇది అవసరం లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా నువ్వు ఏం చెప్తావు చెప్పుకో. ఏదున్నా నీ సత్తా ఏం నువ్వు చూపించుకో, నా సత్తా నేను చూపించుకుంటాను ఏదున్నా కూడా. అంతేగాని మీ మాదిరిగా అబద్ధాలు చెప్పేది కానీ ఏదున్నా కూడా ఈరోజు ఈ పార్టీ చేసే కార్యక్రమాలు చెప్పుకుంటూ ముందుకు పోతూ ప్రజల మద్దతు తీసుకుంటామే కానీ ఏమి చెయ్యని మీరు మాట్లాడే హక్కు లేదు, ప్రజలకు పోయే హక్కు లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. మీరంతా ఈర్ష్యా ద్వేషాలతో ఉన్నారు. ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డి దించాలని ఎక్కడ ప్రయత్నం చేస్తా ఉంటే లోకల్లో మీరంతా కూడా మమ్మల్ని దించేదానికి ప్రయత్నం చేసా ఏ విధంగా కూడా సాధ్యమయ్యే పని కాదు. దేవుని దయ, ప్రజల సహకారం ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా మన గడప గడప తిరిగినప్పుడు కూడా ప్రతి ఇంటికి తిరిగినాం. సమస్యలు ఉన్నాయి గ్రామాల.
ఒకటి కొట్టి పక్కకు పెట్టింది. ఆడ దసరా కొట్టేస్తుంది అంతే.
సార్ కూర్చో.
తీసుకో.
ఏంటి? ఏ కనకదాస్ కూడా ఏంటి పూల ఏం చేస్తారని? ఆ? ఆగిపోతారు యాభై కదా.
మనందరూ మెచ్చిన నాయకుడు, నచ్చిన నాయకుడు సాయి ప్రసాద్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తూ, ఈ ఎండ సమయంలో కూడా చాలా ఆదర స్వాగతం పలుకుతూ జగనన్న ప్రభుత్వాన్ని ఆదరిస్తారని, తిరిగి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోవాలని, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలంటే ఖచ్చితంగా సాయి ప్రసాద్ రెడ్డి భారీ మెజారిటీతో గెలవాలి. ఒక్కసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి పేదల పెన్నిది, నిరుపేదల దగ్గర ఉండే సన్నిధి జగన్మోహన్ రెడ్డి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నో అభివృద్ధి.